అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనము ఉర్లగడ్డతో మంచి ఈవినింగ్ టైం స్నాక్స్ చేద్దాము. చేయడం కూడా చాలా ఈజీ ఉంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి.
నేను ఇక్కడ ఆరు ఉర్లగడ్డలు అనేది తీసుకున్నానండి. ముందుగానే దీన్ని బాగా కడిగేసి కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ పెట్టేసి ఉడికిచ్చేసాను. దాని తోలు తీసేసి ఇప్పుడు దీన్ని మనము మెత్తగా మ్యాష్ చేసుకుందాము. ఉర్లగడ్డలు మనకు బాగా చల్లారిన తర్వాత మనం బాగా మ్యాష్ చేసుకోవాలండి. వేడి మీద చేసామంటే మనకు ఈ విధంగా చేసి పెట్టేసామంటే నీళ్ళగా కొంచెం నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది. అలా కాకూడదు అంటే మనము ఉర్లగడ్డలు బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా మెత్తగా మనం పిండిలాగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు స్పూన్ల కార్న్ ఫ్లోర్ అండి, అంటే మన మొక్కజొన్న పిండి నాలుగు స్పూన్లు అయితే వేసుకోవాలి. అలాగే బ్రెడ్ క్రమ్స్ అయితే ఒక కప్పు వేసుకోవాలండి. బ్రెడ్ క్రమ్స్ అంటే మన బ్రెడ్ ఉంటుంది కదా, నాలుగు స్లైస్లను మనము మిక్సీలో కొట్టుకున్నామంటే అది పొడిలా అవుతుంది. అది ఒక ఆరు స్పూన్లు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మసాలాలు రుచి తగ్గ ఉప్పు, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ ఓరిగానో, అలాగే రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కోసి వేసుకోవాలండి. ఓరిగానో అనేది మనకు బయట ప్యాకెట్స్ అమ్ముతుంటాయి, అది మనం యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలను వేసి బాగా మనము చపాతి పిండిలాగా ముద్దగా కలుపుకోవాలి. నీళ్ళు వేయకూడదండి, మామూలు దాంట్లో తేమ ఉంటుంది కదా ఉల్లగడ్డల్లో, ఆ ఉల్లగడ్డలను కలుపుకోవాలి. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కప్పు చీజ్ అయితే వేసుకున్నాను, మోజరెల్లా చీజ్. ఈ విధంగా పిండి ముద్దలా కలిపి పైన కొంచెం నూనె పూసేసి పక్కన అయితే పెట్టేద్దాము. ఇప్పుడు మనం దీని కోటింగ్ కోసము ఒక బౌల్లో రెండు స్పూన్ల మైదా తీసుకొని అందులో కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు వేసుకొని మనం నీళ్ళు పోసుకుంటూ దీన్ని ఒక పల్సని పిండిలాగా అయితే తయారు చేసుకుందామండి. ఇది మనకి ఎందుకంటే మన పొటాటో చీజ్ నెగెట్స్కి అయితే కోటింగ్లా పనిచేస్తుంది. ఈ విధంగా మనము బాగా పిండిలో ఎక్కడ కూడా గడ్డలు లేకుండా మనం బాగా స్మూత్గా ఈ విధంగా పిండి కలుపుకోవాలండి. మరీ పలసగా కాకుండా మరీ మందంగా కాకుండా మధ్యస్థంగా కొంచెం పలసగా ఉండేలాగా చూసుకోవాలి. ఇది కోటింగ్లా మనకు బాగా పనిచేస్తుంది మన పొటాటో చీజ్ నెగెట్స్కి అయితే. ఇప్పుడు నేను ఇక్కడ ఒక చపాతీ బండ మీద నూనె అయితే వేసుకుంటున్నాను అండి. మీకు చపాతీ బండ లేకపోయినా కూడా మనం కటింగ్ చేస్తే చాప్ బోర్డు ఉంటుంది కదా, ఆ చాప్ బోర్డు కూడా విధంగా నూనె వేసుకుని మొత్తం బాగా నాలుగు పక్కల అయితే మనము పూసుకునేద్దాము. ఎందుకంటే మనం పిండి దీని మీద పెడతాం కాబట్టి నూనె అయితే ఖచ్చితంగా ఉండాలండి, లేదంటే మనకు బండ కత్తుకునేస్తుంది. ఈ విధంగా నాలుగు పక్కలైతే కలుపుకోవాలి. మీకు చపాతీ బండ లేదంటే మన చాపింగ్ బోర్డు ఉంటుంది కదా, దాని మీదైనా మనం విధంగా నూనె పూసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని అయితే ఈ విధంగా పెద్ద ముద్దలా రౌండ్గా రోల్గా చేసి నాలుగు భాగాలుగా అయితే మనం కట్ చేసుకుందాము. ఈ విధంగా నాలుగు భాగాలు కట్ చేసుకున్నామంటే మనకు చేయడానికి ఈజీగా ఉంటుంది. మనం ఈ మిశ్రమాన్ని కలిపేటప్పుడు మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా కలుపుకోవాలండి. మన చపాతీ పిండి ఉంటుంది కదా, దానికన్నా కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలి, మరీ పలసగా కాకుండా. ఈ విధంగా నాలుగు విధాలుగా కట్ చేసాం కదా, నాలుగు భాగాలుగా, దాన్ని అయితే రౌండ్ చేసి ఒక బేసన్లో అయితే పక్కన పెట్టేద్దాము. ఒకే విధంగా కట్ చేసుకుంటే మనకు క్వాంటిటీ ప్రకారంగా అన్నీ ఒకే సైజుగా వస్తాయండి. ఇప్పుడు దీనైతే ఒక ముద్దను ఈ విధంగా పొడువుగా చేసుకుందాము. నేనైతే ఇక్కడ ట్రయాంగిల్ షేప్ అయితే చేస్తున్నాను అండి. షేప్ మీ ఇష్టం, మీరు ఏదైనా చేసుకోవచ్చు.
ఈ విధంగా పొడవుగా చేసుకొని పైన నొక్కుంటూ వచ్చామంటే మనకు ఒక షేప్ అనేది వస్తుందండి. అదే త్రికోణమితి అంటాం కదా, ఆ షేప్లో అయితే వస్తుంది. ఇక్కడ షేప్ అయితే మ్యాటర్ కాదండి, మీకు ఏది అనుకూలంగా ఉంటుందో షేపు దాన్ని మీరు చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా ఒక హాఫ్ ఇంచు ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం మనము. ఈ విధంగా చూడండి, ఈ విధంగా షేప్ అయితే వచ్చింది మనకు ట్రయాంగిల్ షేప్లో. పర్ఫెక్ట్గా రాకపోయినా కూడా కొంచెం మనకు అలా వస్తుంది. మనం నాలుగు భాగాల పిండిలో ఒక భాగం పిండి అయితే ఈ విధంగా కట్ చేసుకుని మనము ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేద్దాము. సేమ్ ఇంకోటి కూడా నేను అదే షేప్ ఇస్తున్నాను అండి. ఇంకో పోర్షన్ తీసుకుని ఈ విధంగా చేసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేయడం చాలా ఈజీ అండి, ఇది కష్టమేం కాదు. చూసారు కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇక్కడైతే నేను బ్రెడ్ క్రమ్స్ అయితే ఒక కప్పు తీసుకున్నానండి. అలాగే మనం ముందుగానే కలిపి పెట్టుకున్న మైదా పిండి అయితే ఉంది కదా, దాంట్లో ఇప్పుడు మనం ఒక్కొక్క ముక్కను తీసి బాగా డిప్ చేసి, అంటే బాగా ముంచి నాలుగు పక్కల మనకు బాగా తగలాలండి అది. ఈ విధంగా ఒక ఫోక్ సాయంతో ముంచిన తర్వాత బ్రెడ్ క్రమ్స్ అయితే ఆ ముక్కను వేసేయాలండి. ఇప్పుడు మనకు బ్రెడ్ క్రమ్స్ అనేది ఆ ముక్కకు మొత్తం బాగా పట్టేలాగా అయితే కలుపుకోవాలి. మెల్లగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఇది మెత్తగా ఉంటుంది కదా, మనము కొంచెం మెల్లిగా హ్యాండిల్ చేయాలి. ఈ విధంగా నాలుగు పక్కల మనకు మన నగెట్స్కి అయితే తగిలేలా కలుపుకోవాలి. ఇప్పుడు అన్ని ముక్కలకు అదే విధంగా చేసుకోవాలి మనము. ఇక్కడ మైదా పిండి అనేది బ్రెడ్ క్రమ్స్ అనేది మనం చేసుకున్న పొటాటో చీజ్ నెగెట్స్కి అయితే మంచి బైండింగ్ అయితే ఇస్తుందండి. ఒక లేయర్ లాగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రై చేసేటప్పుడు కూడా మనకు అది ఎక్కడ కూడా పగిలిపోకుండా ఆ లేయర్ అనేది నగెట్స్కు పట్టి పెడుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద మనము ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయే నూనె వేసి వేసేద్దాము. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టేస్తుంటే తొందరగా మనకు పైన అయితే వచ్చేస్తుందండి, లోపల పచ్చిగానే ఉంటుంది. ఈ nuggets అనేది మనం ఎంత స్లోగా కుక్ చేసుకుంటే మనకు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. పైన క్రిస్పీగా వస్తాయి, లోపల చాలా సాఫ్ట్గా వస్తాయండి, ఎందుకంటే మనం చీజ్ చేసాం కదా. ఇప్పుడు మనము కడాయిలో కొద్ది కొద్దిగా అయితే వేసుకుందామండి. ఒక ఆరు అయితే వేసుకుందాము. మనము మెల్లిగా కలుపుకోవాలి. ఒక వేసిన తర్వాత తొందరగా కలపకుండా ఒక్క నిమిషం అలా వదిలేద్దామండి. అవే మనం కొంచెం కడాయిని వదిలేస్తాయి. అప్పుడు మెల్లిగా ఒకదాని తర్వాత ఒకటి మెల్లిగా ఈ విధంగా తిప్పుకుంటూ మనము రెండు పక్కల ఒకే కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైము స్నాక్స్గా పిల్లలకు కానీ పెద్దలకు కానీ గెస్ట్లు వచ్చినప్పుడు కానీ చేసి పెడితే చాలా బాగా ఉంటుంది. రెసిపీ అయితే చేయడం కూడా చాలా ఈజీనే ఇది. మనకి ఇంట్లో ఏదైనా చిన్న పార్టీస్ కానీ ఏదైనా ఫంక్షన్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇది కొంచెం చేసి పెట్టారంటే చాలా యూనిక్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఇది. ఈ పొటాటో చీజ్ నెగెట్స్ నేను ఎలా చేసానో కొలతలతో సేమ్ అలాగే చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. పైన క్రిస్పీగా లోపల బాగా మెత్తగా వస్తుంది. నూనెలో nuggets వేసిన తర్వాత మనం వెంటనే కలపకూడదండి, ఎందుకంటే వెంటనే కలిపామంటే అది ఒకటి ఒకటికి అతుక్కునేసి మనకు పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి, అంటే విడిపోతాయండి. అప్పుడు నూనె అనేది మనకు nuggets బాగా పీల్చేస్తాయి, టేస్ట్ కూడా మనకు మనం అనుకున్న టేస్ట్ అయితే రాదండి. ఇప్పుడు మన nuggets అయితే మంచి కలర్ వచ్చాయి, ఫ్రై అయిపోయాయి కదా. దీన్ని అయితే ఒక ప్లేట్లో అయితే తీసేద్దాం మనము. మంచి కలర్ వచ్చిన తర్వాత తీయాలండి, అప్పుడు మంచి టేస్ట్ చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇంకో రెండో వాయి కూడా సేమ్ అదే విధంగా అయితే వేసుకునేద్దాం మనము.
నూనె చూసారు కదా, మన బ్రెడ్ క్రమ్స్ కూడా ఎక్కడ వదలలేదండి. మనం బ్రెడ్ క్రమ్స్లో నగెట్స్ని పెట్టిన తర్వాత నాలుగు పక్కలైతే మన వేళ్ళతో బ్రెడ్ క్రమ్స్ని బాగా కొంచెం ఒత్తుకోవాలండి. అలానే గట్టిగా ఒత్తకూడదు, దానికి అత్తుకునేలాగా మనము ఒత్తాలి. ఎందుకంటే మనకు లేయర్ లాగా పనిచేస్తుంది అది. లేదంటే మన nuggets అనేది కొంచెం విడిపోతాయి. ఈ విధంగా వేసిన ఒక్క నిమిషం తర్వాత చూసారు కదా, ఈ విధంగా రెండు పక్కల రెండు పక్కల తిప్పుకుంటూ మనము nuggets అయితే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. అలానే లో కూడా పెట్టకూడదు, హై కూడా పెట్టకూడదు. లోలో పెట్టేసామంటే మనకు నూనె అనేది ఎక్కువగా పీల్చేస్తాయి. మీడియంలో పెట్టామంటే కరెక్ట్గా మనం పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి మనము. ఇప్పుడు పిల్లలకు వేసవి సెలవులు కదండి, ఇంటికాడే ఉంటారు. బయట వస్తువులు ఎక్కువగా ఆర్డర్ చేసి తినాలనుకుంటారు కదా. మనమే కొంచెం ఇంట్లో ఓపికగా చేసుకున్నామంటే ఇలాంటివి మంచి మంచి రెసిపీస్ పిల్లలకు కూడా చేసి పెట్టినట్టుగా ఉంటుంది, మనకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ లా వస్తుంది. కొన్ని వస్తువులు అయితే మనం బయట నుంచి తెచ్చుకోవాలి, తెచ్చుకున్నా కూడా మనమే కదా చేసుకుని తింటాం. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అవి. బయట ఎక్కువ ఖర్చు పెట్టేదానికన్నా ఈ విధంగా ఇంట్లో తెచ్చుకుని మనము సింపుల్ టేస్ట్గా అయితే చేసుకోవడమే. ఇప్పుడు మన nuggets అయితే అన్నీ ఫ్రై చేసుకునేసి ఒక ప్లేట్ అయితే సర్వ్ చేసేద్దాము. నేనైతే ఇక్కడ ప్లేట్లో సర్వ్ చేశానండి. దాని కాంబినేషన్ వచ్చేసి మాయోనీస్ అలాగే టమాటో కెచప్ ఉంది కదా, రెండు మిక్స్ చేసి దాంట్లో డిప్గా పెట్టానండి సాస్లా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది రెండింటి కాంబినేషన్ అయితే. ఇప్పుడు మనము పొటాటో చీజ్ నెగెట్స్ని అయితే టేస్ట్ చేద్దాము. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends. Thank you.